సీఎం రేవంత్ రెడ్డి రాజస్థాన్ పర్యటించనున్నారు. జైపూర్లో జరిగే బంధువుల పెళ్లి వేడుకలకు హాజరయ్యేందుకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లనున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. అక్కడ కార్యక్రమం ముగిసిన అనంతరం వెంటనే ఢిల్లీకి వెళ్లి ఏఐసీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. రాష్ట్రంలో పీసీసీ కార్యవర్గం విస్తరణపై కాంగ్రెస్ పెద్దలతో చర్చించనున్నారు. అలాగే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రులు ఢిల్లీలో అందుబాటులో ఉన్నారు. దీంతో ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ తీసుకున్నట్లు సమాచారం అందుతుంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై వివిధ శాఖల కేంద్ర మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆస్ట్రేలియాలో సీఎం రేవంత్ పర్యటించే అవకాశం ఉంది. పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం భేటీ అవుతారని తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి రాజస్థాన్లో పర్యటించనున్నారు. జైపూర్లో జరిగే బంధువుల పెళ్లి వేడుకలకు హాజరయ్యేందుకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లనున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. అక్కడ కార్యక్రమం ముగిసిన అనంతరం వెంటనే ఢిల్లీకి వెళ్లి ఏఐసీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. రాష్ట్రంలో పీసీసీ కార్యవర్గం విస్తరణపై కాంగ్రెస్ పెద్దలతో చర్చించనున్నారు. అలాగే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రులు ఢిల్లీలో అందుబాటులో ఉన్నారు. దీంతో ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ తీసుకున్నట్లు సమాచారం అందుతుంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై వివిధ శాఖల కేంద్ర మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆస్ట్రేలియాలో సీఎం రేవంత్ పర్యటించే అవకాశం ఉంది. పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం భేటీ అవుతారని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు రాజస్థాన్ పర్యటనకు బయలుదేరి వెళ్లనున్నారు. మరికొద్ది సేపట్లోనే హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయం నుంచి స్పెషల్ ఫ్లైట్ లో ఆయన రాజస్థాన్ కు బయలుదేరి వెళ్లనున్నారు. ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులతో కలిసి రాజస్థాన్ లో జరుగుతున్న వాళ్ళ సమీప బంధువుల పెళ్లి కార్యక్రమానికి హాజరవుతారని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఈ రోజు పెళ్లి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ అక్కడి నుంచి నేరుగా ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. రెండు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్నారు. ఇప్పటికే అక్కడ పార్లమెంట్ సమావేశాలు జరుగుతా ఉన్నాయి కాబట్టి అక్కడ కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా ఇప్పటికే కొంతమంది అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. రాష్ట్రానికి సంబంధించి ఆ పలు ఏవైతే పెండింగ్ అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించి మంత్రులతో చర్చించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కూడా మంత్రులతో చర్చించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దీంతో పాటు ఏఐసిసి పెద్దలను కూడా కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికీ మంత్రివర్గ విస్తరణ పూర్తి కాలేదు కాబట్టి దీనిపై కూడా పార్టీ పెద్దలతో కలిసి మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దీంతో పాటు ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆస్ట్రేలియాలో కూడా పర్యటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అక్కడ పలు పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారని చెప్పేసి సీఎం వర్గాలు అయితే ఇప్పటికైతే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికైతే ఈ రోజు మరికొద్ది సేపట్లోనే రాజస్థాన్ కి అయితే సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరి వెళ్ళనున్నారు. Lakshmi.
Right Raju, thank you.